Welcome to Palnadu Prajanadi channel. పల్నాడులోని రైల్వే సమస్యలను పరిష్కరించండి అని south central railway GM Sanjay Kumar శ్రీవాస్తవను కోరిన TDP floor leader Narasaraopet MP Lavu Krishnadevarayalu. Palnadu జిల్లా పరిధిలోని పలు రైల్వే సమస్యలను పరిష్కరించాలని south central railway GM Sanjay Kumar శ్రీవాస్తవను TDP floor leader Narasaraopet MP Lavu Srikrishnadevarayalu కోరారు. ఈరోజు సికింద్రాబాద్లో జీఎంను కలిసి ఎంపీ లావు వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రధానంగా పెదకూరపాడులోని ఎల్సీ నంబర్ 27, సత్తెనపల్లిలోని ఎల్సీ నంబర్ 40, పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు వద్ద ఎల్సీ నంబర్ 81 వద్ద మంజూరైన రైల్వే ఓవర్బ్రిడ్జ్ నిర్మాణానికి టెండర్లు త్వరగా పిలిచి ప్రాజెక్టులను పట్టాలెక్కించాలని కోరారు. బెల్లంకొండలోని ఎల్సీ నంబర్ 53 వద్ద ఆర్ఓబీని మంజూరు చేయాలని కోరారు. గిరిజవోలు మరియు మేరికపూడి గ్రామాల మధ్య ఉన్న ఎల్సీ నంబర్ గేట్ 294ను ప్రస్తుత స్థానం నుండి 150 మీటర్లు ప్రక్కకు తొలగించాలని అభ్యర్థించారు. మాచర్ల రైల్వే స్టేషన్ వెనుక భాగంలో ఫుట్పాత్ నిర్మాణం చేయాలని, కాలువ నిర్మాణం, R&B road నుండి మాచర్ల రైల్వే స్టేషన్ వరకు దెబ్బతిన్న రహదారికి మరమ్మతులు నిర్వహించాలని కోరారు. గురజాల, రెంటచింతల రైల్వే స్టేషన్లో ప్రాథమిక సౌకర్యాలు, మాచర్ల విజయవాడ మేము రైల్వేకు అదనపు కోచ్లను ఏర్పాటు చేయాలని కోరారు. పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ వద్ద రైల్ నంబర్ 12795/12796 ఎంప్లాయీస్ రైలు మరియు రైల్ నంబర్ 17221/17222 LTT express, Bhavnagar express rail number 12755, 12756లకు stoppage ఇవ్వాలని, పెదకూరుపాడు రైల్వే స్టేషన్లో పల్నాడు ఎక్స్ప్రెస్ ట్రైన్ నంబర్ 12747, 12748కి డెల్టా ఎక్స్ప్రెస్ రైల్ నంబర్ 17645, 17646కు స్టాపేజ్ ఇవ్వాలని, పల్నాడు ప్రాంతంలో ఆలస్యంగా రాత్రివేళల్లో ప్రయాణించే రైల్వే ప్రయాణికులకు భద్రతా సౌకర్యాలు పటిష్టం చేయాలని కోరారు. పేరుచెర్ల రైల్వే స్టేషన్లో రైల్ నంబర్ 17254 ఔరంగాబాద్ గుంటూరు రైలును ఆపాలని అభ్యర్థించారు. Guntur to Secunderabad express number 12705/76 పేరును అనవేమ ఎక్స్ప్రెస్ రైలుగా మార్చడం విషయంపై అభ్యర్థించారు. పల్నాడు జిల్లా ప్రజలను ప్రభావితం చేస్తున్న కీలకమైన ఈ రైల్వే సంబంధిత సమస్యలపై దృష్టి సారించి త్వరితగతిన పరిష్కారానికి సహకరించాలన్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కోరిక మేరకు రైల్వే జీఎం సానుకూలంగా స్పందించారు.